హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే బేబీస్కి, చిన్న పిల్లలకి దగ్గు కానీ జలుబు కానీ అలాగే ఫీవర్ అలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే అరటిపండు తినిపించాలా తినిపించకూడదా అని చాలామందికి అయితే ఈ డౌట్ అయితే ఉంటుంది కదా. అయితే చిన్న పిల్లలకి జలుబు, దగ్గు, ఫీవర్స్ ఇలాంటి ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడైనా కానీ అరటి పండు అయితే చక్కగా తినిపియండి. ఎందుకంటే అరటి పండు పెట్టడం వల్ల అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. చాలామంది జలుబు చేసినప్పుడు దగ్గు వచ్చినప్పుడు ఏమంటారంటే అరటి పండు తినిపించకూడదు, అరటి పండు తినిపిస్తే దగ్గు కానీ జలుబు కానీ ఎక్కువ అయ్యి ఒకవేళ మళ్ళీ దానికి తోడుగా నంజు కూడా తయారవుతుంది. అందుకని పిల్లలకి ఎప్పుడైనా కానీ దగ్గు జలుబు ఉన్నప్పుడు అరటిపండు తినిపించకూడదని చాలామంది నోట విన్నాను నేను కూడా. ఇలాంటి డౌట్స్ నాకు కూడా ఉండి నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి క్లారిఫికేషన్ చేసుకున్న తర్వాత మీకు చెప్తున్నాను. ఫస్ట్ ఎప్పుడైనా కానీ అరటిపండు చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది పిల్లలకి. ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ పిల్లలు ఫస్ట్ తిండి అంటే 6 నెలల తర్వాత నుంచి ఫస్ట్ వాళ్ళకి మనము ఫుడ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది అరటిపండు. వాళ్ళకు అరటిపండు తినిపించడం వల్ల కూడా వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ అయితే పెరుగుతుంది. అరటిపండు తినిపించడం వల్ల మాత్రం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఒకవేళ కొంతమంది పిల్లల్లో ఏంటంటే వాళ్ళకి స్వీట్నెస్ పడకనో ఏదో ఒక రీజన్ కొద్ది ఉంటుంది. అయితే వాళ్ళకి ఎప్పుడైనా తినిపించినప్పుడు దగ్గు రావడం వాళ్ళ అలాగే మనం అంటే గమనిస్తూ ఉండాలి పిల్లలకి ఏది పెడుతున్నప్పుడు వాళ్ళ బాడీకి అది పడుతుందా లేదా ఏమవుతుంది అన్నది. ఒకవేళ అలాంటప్పుడు వాళ్ళకు దగ్గు కానీ జలుబు కానీ చేసినట్టయితే వాళ్ళకి మాత్రం అరటిపండు పెట్టకూడదు. కానీ చాలామంది పిల్లలకి అందరికీ కూడా 100% కూడా అరటిపండు అయితే తినిపించండి. ఏంటంటే మళ్ళీ అరటిపండు తినిపించడం వల్ల నంజు తయారవుతుంది బేబీస్కి, అరటిపండు పెట్టకూడదు జలుబు చేసినప్పుడు దగ్గు వచ్చినప్పుడు అలాంటి పరిస్థితులలో కూడా వాళ్ళు చాలా వీక్ అయిపోతారు. ఎప్పుడైతే బేబీస్కి హెల్త్ ఇష్యూస్ ఉంటాయో అప్పుడు వాళ్ళు చాలా వీక్ అయిపోతారు. పాలు అంటే సరిగ్గా తిండి అంటే వాళ్ళకు మనం ఫుడ్ స్టార్ట్ చేస్తాం కదా, సరిగ్గా తినరు. అందుకని అప్పుడు ఏం చేయాలి, వాళ్ళకి ఈజీగా డైజెషన్ అయ్యేది ఏదైనా ఉందంటే ఒక అరటిపండు మాత్రమే. అందులో విటమిన్ సి, విటమిన్ బి కూడా ఉంటుంది. దానివల్ల మంచి పోషకాహారం అంది వాళ్ళకి. మళ్ళీ అరటిపండు తినిపించడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. ఆ ఇమ్యూనిటీ పవర్ ఎందుకు అంటే ఆ ఇమ్యూనిటీ పవర్ వల్ల పిల్లలకి ఏమవుతుంది, త్వరగా వాళ్ళు కోలుకోవడానికి సహాయపడుతుంది. ఎవరైతే వీక్గా ఉంటారో హెల్త్ అంటే సర్ది కానీ అలాగే దగ్గు కానీ వచ్చినప్పుడు వీక్గా ఉంటారు కదా, వాళ్ళు కూడా జల్దీ కోలుకోవడానికి కూడా ఈ అరటిపండు తినిపించడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరిగి కూడా వాళ్ళు త్వరగా కోలుకుంటారు. అలాగే వాళ్ళకి ఈజీగా డైజెషన్ అవుతుంది. కానీ ఇలాంటి ఎవరన్నా చెప్పినా కానీ నమ్మకండి. ఫస్ట్ మీకు ఏదైనా డౌట్ ఉంటే ఫస్ట్ డాక్టర్ని కలవండి. చెకింగ్ అప్పుడు వెళ్ళినప్పుడు డాక్టర్కి కలిసి మీకు ఎలాంటి ఎలాంటి డౌట్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లారిఫికేషన్ చేసుకోండి. ఆ తర్వాతనే పిల్లలకి ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు అవన్నీ కూడా మీరైతే ఆలోచించి డాక్టర్ చెప్పిన దాని ప్రకారం చేయండి. ఎందుకంటే చాలామంది డాక్టర్ చెప్పినా కానీ ఇంట్లో పెద్దవాళ్ళు వద్దంటున్నారు, పెడితే జలుబు అంటే పెడితే దగ్గు ఎక్కువ అవుతుంది, అలాగే జలుబు ఎక్కువ అవుతుంది, వాళ్ళకు నంజు తయారవుతుంది, పిల్లలు పెట్టకండి పెట్టకండి అని చెప్తూ ఉంటారు. ఇలాంటి ఇప్పటి నుంచి అయినా కానీ నమ్మడం మానండి. పిల్లలకి అరటి పండు తినిపించడం వల్ల ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయితే రావు, వాళ్ళు ఇంకా హెల్తీగా ఉంటారు. వీక్ అయినప్పుడు కూడా అరటి పండ్లు చాలా తినిపించండి, అప్పుడు కూడా వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ పెరిగి వాళ్ళు తొందరగా కోలుకోవడానికి అరటి పండు చాలా ఉపయోగపడుతుంది. ప్రపంచం అంతటా కూడా ఫస్ట్ పిల్లలు ఫుడ్ స్టార్ట్ చేయగానే వాళ్ళకి ఈజీగా డైజెషన్ అవుతుంది కాబట్టి అరటి పండు తినిపించడానికే ఇష్టపడతారు. మళ్ళీ డాక్టర్స్ ఎప్పుడైనా కానీ అరటిపండు ఈజీగా డైజెషన్ అవుతుంది, పిల్లలు పెట్టండి, వాళ్ళకి హెల్త్ అంటే వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ పెరిగి కూడా వాళ్ళు హెల్తీగా మంచి వెయిట్తోని పెరుగుతూ ఉంటారు, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా అరటిపండ్లు మంచిగా తినిపించండి అనే చెప్తారు. కానీ ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ వాళ్ళైతే బాబుకి హెల్త్ ప్రాబ్లం అంటే దగ్గు వచ్చినప్పుడైనా జలుబు అయినప్పుడైనా చూడండి, మీరు అరటిపండు తినిపించకండి అని ఏ డాక్టర్ కూడా చెప్పడు. ఫస్ట్ అరటిపండు ఎవరైనా సజెషన్ చేస్తారు. కాబట్టి ఇప్పటి నుంచైనా తెలుసుకోండి. ఇలాంటి పేరెంట్స్ చాలామంది ఉన్నారు. మా పెద్దవాళ్ళు అంటే పెట్టకంటున్నారు, వాళ్ళు పెట్టకంటున్నారు, చుట్టుపక్కల వాళ్ళు. కానీ అందరు ఏమంటున్నారు అన్నది పక్కకు పెట్టండి, ఏమంటున్నారు అన్నది పక్కకు పెట్టండి. మీరు తెలుసుకోండి పిల్లలకి ఏది పెట్టాలి, ఏది పెట్టకూడదు, ఏది పెడితే వాళ్ళ హెల్త్ బాగుంటుంది, వాళ్ళకి ఏది తినిపించాలి తినిపించకూడదు అన్నది మీరు తెలుసుకొని మీరు డాక్టర్ సజెషన్ మేరకు అయితే మీరైతే పాటించండి. చూసారు కదా, ఇలాంటి నమ్మకాలు అయితే ఎవ్వరు పెట్టుకోకండి. ఎందుకంటే చాలామంది కూడా ఇలా చేస్తున్నారు. ఇప్పటికైనా కొంతమంది కాకుండా కొంతమంది అయితే చాలామంది తెలుసుకుంటున్నారు. అయినా ఇలాంటి ఎవరికైనా నమ్మకాలు ఉంటే మాత్రం మానేయండి. పిల్లలకి చాలా హ్యాపీగా అరటి పండు అయితే తినిపించండి. మీకు వీలైనంత వరకు పిల్లలు ఎంత ఇష్టంగా తింటే ఎంత అంటే ఒక్కొక్క బేబీస్ 1 2 అంటే ఒకటి తింటారు, 2 3 అలా వాళ్ళు ఎన్ని తినగలిగితే వాళ్ళకి మళ్ళీ అరటి పండు ఏంటంటే డైజెషన్ అవుతుందో అవ్వదన్న ప్రాబ్లం ఉండదు, చాలా ఈజీగా డైజెషన్ అయిపోతుంది. కాబట్టి హ్యాపీగా తినిపించండి. పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ పెరిగి వాళ్ళు హెల్తీగా వాళ్ళు పెరగడానికి సహాయపడుతుంది. చూస్తారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఇంకెవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. Thank you all.